హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా నాలుగున్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా మీకు తమిళని చూడగానే అర్థమైపోయి ఉండిద్ది, ఈ రోజు అమ్మ నాన్న ఇంటికైతే రాబోతున్నారండి. ఇంకా నాని ఇంకా అమ్మ నాన్న ఎందుకు ఇంటికి రాబోతున్నారు, చెల్లికాడ ఉండాలి కదా అని అంటారు కదా. ఇంకా ఈరోజు ఇంకా మా బావ మా చెల్లెలు గారు అలానే పిల్లలు ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళ అత్తగారి ఇంటికైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా మా మా చెల్లెలు అత్తగారు ఉన్నారు కదండి, కొన్ని రోజులు అయితే వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే అమ్మ నాన్న ఎందుకు వస్తున్నారంటే ఇంకా మనం అయితే ఇంకా పంట వేసాం కదండి, పొలం వేసాం కదా, ఇంకా అదే కంది వేసాం కదా, కందికి కలుపు మందు కొట్టడం అలాంటి చిన్న చిన్న పనులు ఉండే పొలం పనులు. ఇంకా ఈ అందరం ఇంకా చూసుకుందాం రానానని ఫోన్ చేసి ఇంకా ఫోన్ చేసి చెప్పాను అనమాట. అందుకని చెప్పేసి మా నాన్న ఇంకా గుంటూరు నుంచి అయితే ఈ రోజు వస్తున్నాడు. ఇంకా ఇప్పుడే ఫోన్ చేశాను, కారు మంచులో ఆ మధ్యలో ఉన్నారంట. మా కారు మంచు మాకు ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లే, ఇంకొక ఐదు నిమిషాల్లో కూడా రావచ్చు, సరేనా. ఇంకా అందుకని చెప్పేసి అమ్మ నాన్న రాబోతున్నారు. ఇంకా పొలం పనులు ఏం చూసేసుకొని మళ్ళీ త్వరగా వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళి మళ్ళీ రాజీ దాని ప్రాసెస్ చెప్పు, అదే ఫంక్షన్ అవన్నీ ఉంటాయి కదా, నీళ్లు పోయడం అవన్నీ ఉంటాయి కదా, తొమ్మిదో రోజు ఐదో రోజు.
ఏంటిది? ఉమ్. తొమ్మిదో రోజు కానీ పన్నెండో రోజు కానీ ఇంకా వదినకైతే పురిటి నీళ్ళు పోస్తారండి. పురిటి నీళ్ళు పోసిన తర్వాత ఇంకా ఇప్పుడు మూడో కనుపు కదా, ఇంకా చిన్న ఆపరేషన్ చేపించేసి ఇక్కడ తీసుకొచ్చి ఇంక ఇక్కడ మూడు నెలలు కానీ నెలల తలకి కానీ ఇంకెళ్తారండి.
బుడ్డ మేలేసింది. అదండి. ఇంకా ఫంక్షన్ అయితే ఇంకా ట్వంటీ వన్ ఇరవై ఒక రోజున ఇంకా ఫంక్షన్ ఉండేది, పెద్ద ఫంక్షన్, బావకి రెండో కొడుకు. ఇంకా అందుకని చెప్పేసి పెద్ద ఫంక్షనే చేస్తారు. ఇంకా ఆ ఫంక్షన్ మాత్రం ఇంకా ఫంక్షన్కి వెళ్ళాలి. ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా ఇరవై ఒక రోజు బుడ్డోడు స్నానం చేపించిన తర్వాత ఇంకా మా చెల్లెని అయితే ఇంకా అత్తారి అత్తారి నుంచి అయితే పుట్టింటికి తీసుకొచ్చుకుంటాము. అప్పుడైతే ఇంక మళ్ళీ ఇంకా చిన్న ఆపరేషన్ చేపించాలి కదా రాజీ మా చెల్లెలకి.
ఉమ్, పిల్లలు పుట్టకుండా ఇంకా చిన్న
మా చెల్లెలకి వచ్చేసి మా చెల్లెలకి వచ్చేసి ముగ్గురు పిల్లలు అండి. ఒక అమ్మాయి పెద్ద అమ్మాయి, ఇద్దరు మగ పిల్లలు అన్నమాట. ఇప్పటికైతే ఇంకా చిన్న ఆపరేషన్ చేపించేసి ఇంకా మా చెల్లెల్ని ఒక పత్తాలు ఉన్న పత్తాలు ఉండాలి కదా, ఇంకా ఏమంటారు సన్నీళ్ళు చేపెట్టకూడదని చెప్పేసి.
మూడు నెలల దాకా ఇంకా వంగుతా లెగుతా ఉండకూడదు ఇంకా చిన్న ఆపరేషన్ చేపించాక.
నీకు తెలుసుగా చెప్పు.
ఉమ్, ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ తీసుకొచ్చి మూడు నెలలకు కానీ నెలల తలకి కానీ ఇంకా పంపించేస్తే ఇంకా అప్పుడు పని చేసుకోవచ్చు మూడు నెలలకి.
అంటే మూడు నెలల తర్వాత మూడు నెలలు సన్నీళ్ళు చేయగాని నిన్ను చూసే కానీ నాకు తెలుసుగా, సన్నీళ్ళు సన్నీళ్ళు మాత్రం బాలింతలు అయితే చేతులు పెట్టకూడదండి ముఖ్యంగా అయితే.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత వచ్చేసి ఇంకా ఎందుకు
తల గుడ్డ కట్టుకోవాలి, చెవులకు దూది పెట్టుకోవాలి.
ఇవన్నీ జాగ్రత్త ఉండాలి కదా. ఏదైనా కానీ ఒక మనిషి అయితే ఆధారంగా ఇంకా చేసుకుంటూ ఉండాలండి.
ఉమ్.
ఇంకా అది ఆ పని ఎవరు చే చేయగలరు అంత ఓపిక ఎవరికైనా ఉందంటే ఒక తల్లికి మాత్రమే. ఇంకా ఆ తల్లికి ఇంకా ఆ తల్లికే కదా ఆ ప్రేమ తెలిసేది, బిడ్డ బిడ్డ బాధ్యత ఏందో, ఓకేనా. అందుకని చెప్పేసి ఇంకా అమ్మాయిలేమో ఇంకా పొలం పనులు అయిపోయిన వెంటనే ఇంకా మళ్ళీ వెళ్తారు గుంటూరు. వెళ్ళి మా చెల్లెని అయితే తీసుకొస్తారు. అప్పుడైతే మా చెల్లెలతో చక్క చక్క వ్లాగులు తీసుకొచ్చి మా అల్లుడితో చిన్న అల్లుడితో మీ అందరికి చూపిస్తూ ఉంటాను, సరేనా. తర్వాత వచ్చేసి రాజు ఏంది ఇంకా బోగా ఒక పని పెద్ద పని మీద పడి ఏదో సీరియస్గా చేస్తుంది అనుకుంటున్నారా? రాజు వచ్చేసి ఇంకా నేను మటన్ తీసుకొచ్చానండి. రెండు కేజీలు మూడు రెండు కేజీలు మటన్ తీసుకొచ్చాను. మటన్ తీసుకొస్తే వాటిని రాజీ ఇంకా ఒక కేజీ అయితే కూర వండేసింది. ఒక కేజీ ఏమో ఇంకా ఒక కేజీ ఏమో ఎనికలు ఉంటాయి కదా, మొత్తం మీద రెండు కేజీలు తీసుకొచ్చాను. వాటిలో ఎనికలు ఉంటాయి కదా, ఎనికల వరకు తీసేసి వాటినేమో ఎనికల చారు ఎనికల కూర చేయబోతుంది ఇప్పుడైతే. ఇంకా మటన్ ఇంకా కేజీ మటన్ మంచి కండ మాంసం ఉంటుంది కదా, మంచి మంచి కండ మాంసం అంటే గట్టి మాంసం. ఆ మాంసం తీసుకొని వాటినేమో ఇంకా ఎండి తణుకులు,
వట్టి వెండి ముక్కలు,
ఎండి ముక్కలు, వట్టి తణుకులు, ఇంకా ఏమంటారండి భాషలు, ఇంకా ప్రాంతాన్ని బట్టి ఇంకా భాషలు స్లాంగ్ మా మారుతూ ఉండిద్ది. మా గుంటూరు సైడ్ అయితే ఇంకా ఎక్కువ ఎండు తణుకులు అండి అని చెబుతాము. అందుకని చెప్పేసి రాజీ మాంసం ఎక్కువ ఉందని చెప్పేసి అలానే ఇంకా ఎండు తణుకులు చేస్తూ ఉంది, కోసి ఎండు ముక్కలు చేస్తుంది పొడుగు పొడుగా. చూపి రాజీ ఒకటి. అది అలాగే ఎండు ముక్కలు చేసిన తర్వాత వాటిని ఇంకా ఏం చేయాలంటే తర్వాత రాజు చెబుతా చెప్పమంటావా?
కారం, పసుపు, సాల్ట్ వేసుకొని కలుపుకొని ఇంకా ఒక రోజల్లా ఎండలో ఎండనిస్తే కానీ మనకు సాల్ట్ అవి మొత్తం పూసుకుపోయినా ఏం కాదు, కానీ కాకపోతే కొంచెం స్మెల్ వచ్చిద్ది ఎండకపోతే, అందుకని చెప్పేసి.
తర్వాత కరకర అంటాయి. అందుకని చెప్పేసి ముఖ్యంగా అయితే సాల్ట్ అను ఖచ్చితంగా పసుపు అయితే పూయాలండి. పూసిన తర్వాత ఒక పెద్ద కర్ర, ఒక బారు కర్ర తీసుకొని ఇంక ఈ రాజు మొత్తం కోసింది కదా, మొత్తం ఇంకా చీల్చేస్తుంది కదా, వాటన్నిటిని ఇంకా కర్ర మీద వేసుకొని ఇంకా ఎండలో ఎండ పెడితే నాలుగైదు రోజులు నాలుగైదు రోజులు ఒక నాలుగు గంటలు కానీ ఒక ఐదు గంటలు కానీ ఎండలో బాగా ఎండ పెడితే ఇంకా బాగా ఎండిపోయి ఇంకా మనకి ముఖ్యంగా దీని బెనిఫిట్స్ ఏంటంటే ఇంకా బాలింతలకైతే చాలా మంచిదండి. పిల్లలకైతే ఇంకా పాలు బాలింతలకైతే పాలు పట్టి ఇంకా పిల్లలు కడుపు నిండా పాలు తాగుతారు ముఖ్యంగా అయితే అది. ఇంకెప్పటి నుంచో ఇంకా పురాతన కాలం నుంచి ఇది వస్తుంది అన్నమాట ప్రాసెస్. కొంతమంది తెలియని వాళ్ళు ఏంది ఈ చిత్రం ఏంది ఏందని చీతు అని అంటూ ఉంటారు. ఇంకా దీని ప్రాసెస్ ఇంక ఇదండి. తర్వాత వచ్చేసి ఇంకా ఎన్నికలు ఉన్నాయని చెప్పేసా కదా, ఇంకా ఎన్నికల మాంసం అదైతే ఇంకా ఎన్నికల కూర చేయబోతుంది. మాటలోనే మా నాన్నగారు అలానే మా అమ్మగారు వచ్చేసారు. మీకు ఇందా చెప్పాను కండి ఇంకా నాలుగైదు కిలోమీటర్లు ఉన్నాయని చెప్పేసి మా అమ్మగారు అయితే వచ్చేసారు. ఇంకా రాజు వచ్చేసి ఇంక ఈరోజు మా అత్తమ్మ అత్తమ్మకి మామయ్యకి స్పెషల్గా ఎన్నికలు చార్జ్ అయిపోతుంది. ఏంది నేను వంద వంద మొక్కలు పెద్ద ఉంది చెప్పు. ఎన్నికలు చారా ఎన్నికలు గ్రేవీయా?
ఎన్నికలు ఎన్నికలు కూడా ఎండేసుకుంటారు కదా.
ఎన్నికలు కూడా ఎండేసుకుంటారులే కానీ ఎన్నికలు మనం ఎండేసుకోలేము, ఇప్పుడు చాలా లేవు కదా. అందుకని చెప్పేసి ఎన్నికల కూర చేయబోతుందండి. ఎలా చేసిద్దని చెప్పేసి కొత్త కొత్తగా ఉంది ఏమి మాటలు అనుకోకండి, ఎంత తెలిసిందే మన పూర్వ పూర్వీకులు అందరూ ఇవన్నీ తిన్నాయి చేసినాయి అందరూ మనం ఏమంటారు తెలియని వాళ్ళు ఏం కాదు, సరేనా.
అయిపోయింది.
ఇంకా రాజు అయితే ఇంక ఎన్ని ప్రాసెస్ అయితే చేసేసింది. దీని ప్రాసెస్ పూర్తిగా మీకు తెలియాలంటే మన ఛానల్లో వీడియో ఉంది, దాని గురించి మీకు చెబుతాను, సరేనా. దాని గురించి మీకు దాని గురించి ఇంకా తెలుసుకుంటే మీకు కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి, ఇంకా కావాల్సిన వాళ్ళకి చూడండి, సరేనా. ఇంకా రాజు అయితే కర్రీకి రెడీ చేసుకో మరి, సరేనా. ఓకేనండి. మా నాన్నగారు అయితే సాధు బాబు ఆట ఆడుకుంటా ఉన్నారు. సాధు కనుక సాధు బాబు లేపిండు. ఏమా ఇప్పుడే వచ్చింది? ఏం బేవలు ఏం తీసుకొచ్చినావు? పిల్లల కాయలా? ఇంక ఇప్పుడే అండి ఇంకా చాలా దూరం నుంచి వచ్చారు కదా, కనీసం ఇంకా గుంటూరు నుంచి ఇక్కడికి రావడం అంటే కనీసం నూట ఎనభై కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది, టైట్ అయిపోయి ఉంటారు. ఏం డాడీ కొత్త సాక వేసి ఏం మెరిసిపోతున్నావు?
ఆమె పండుకుంది, ఇంకా లేవాలి ఇప్పుడు లేపాకమ్మా, మేము వీడియో తీసుకునే పనులు ఉన్నాం. ఇంక లేస్తే మాత్రం ఇంకా ఏం లేదు, స్లాబ్ మొదలుగా క్రాక్ వస్తుంది, నిద్రపోతా ఉందిలే. రాజీ కానీ మరి కూర చెయ్యి. దోసకాయలు ఉన్నాయా? దోసకాయలు చేయవా?
దోసకాయలు లేవు,
ఆగట్ట ఎందుకు ఎడపోతుంది, మాట్లాడు కొంచెం. ఏ కూర? వామ్మో అడుగుతారు పాప, అదిరిపోతారు చెప్పు మచ్చంగా. తర్వాత కూర చేయి మరి ఇంకా.
టమాటాలు, చారు.
రాజీ కానీ ఎన్నికలు చారు చేస్తాను, ఇంకా ఏం అవ్వలేదా?
ఇప్పుడే అన్నీ మసాలా మొత్తం మిక్సీ పట్టేసుకున్నా.
అవి ఉడకబెట్టుకున్నావా మరి?
Mutton అయితే ఉడకబెట్టేసా.
ఓకే, ఈ మొత్తం రెడీ చేసుకున్నావా?
మొత్తం రెడీ చేసుకున్నా బావా.
ఏంటిది ఇది?
ఇవేమో టమాటా పచ్చిమిరపకాయలు అయితే మిక్సీ పట్టేసాను. ఇదేమో కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయల పేస్ట్, కొత్తిమీర, ఇట్లనేమో కల్లుప్పు, పసుపు మొత్తం ఉన్నాయి.
మసాలా దినుసులు పొడి. తర్వాత కానీ మరి ఇంకా ఆకలి అవుతుంది.
నూనె అయితే బాగా వేడైంది కదండి, మసాలా వేసుకుందాం. మసాలా అయితే బాగా వేగింది కదండి, ఇంకా టమాటా పేస్ట్ వేసుకుందాం. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అయితే ఇంక మొత్తం మిక్సీకి వేసుకున్నాను. అవి మగ్గేంత వరకు అయితే మూత పెట్టేసుకున్నాను. మసాలా అయితే బాగా మగ్గింది కదండి, కారం పసుపు మొత్తం అయితే వేసుకున్నాం. పసుపు, కారం వేసుకుందాం. సరిపోయిందా? చారులు సరిపోద్దిలే. కారం వేసుకున్న తర్వాత గరం మసాలా వేసుకుందాం. ఇంకా అన్నీ వేసుకొని కలిపుకున్న తర్వాత ఇంకా ముందుగా అయితే ఉడకబెట్టుకున్నాం కదండి Mutton అయితే. ముందుగా అయితే ఉడకబెట్టుకున్నాం కదండి Mutton అయితే, ఇంకా Mutton వేసుకుందాం. ఇంకా Mutton వేసుకున్న తర్వాత కలిదిప్పేసుకొని
రాజీ కూర అవ్వచ్చిందా?
వచ్చింది బావా, వాటర్ పోసుకుందాం.
వాటర్ పోసుకోవాలి ఇప్పుడు. ఇంకో పది సరిపోతేలే, మరి ఎక్కువ అవసరం లేదు.
సరిపోద్దా చారు?
ఎన్నికల చారుకి చారు ఉంటేనే బాగుంటుంది, కొంచెం సూప్ లాగా.
అవును.
ఓ పది నిమిషాలు ఉందా మరి అట్టయితే?
కొత్తిమీర వేసుకొని
కొత్తిమీర సర్లే. తర్వాత
కొత్తిమీర వేసుకున్న తర్వాత మొత్తం అయితే ఇంకోసారిగా కలిదిప్పేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత ఇంకా దింపేసుకుంటే సరిపోయింది.
భోజనం చేసేయచ్చు ఇంకా.
రాజీ, అమ్మ నాన్న భోజనం చేశారా?
బావా చిన్నారు.
అన్నం కూడా వేసుకొచ్చావుగా.
నీకు కూడా పెట్టిన తిని. ఏందో సుహాసిని నిన్నటి నుంచి ఒకటే గోల చేస్తుంది.
ఏం సుహాసిని భోజనం చేస్తున్నా?
అమ్మో.
చీడు ముక్కలు ఇంకా మా అమ్మాయికి సాగర్ తగ్గలేదే, ఎప్పుడు తగ్గింది సాగరు? కూర బాగా చేశారు రాజీ, ఎన్నికల చారు చాలా బాగుంది.
ఇంకా కొంచెం చారుగా ఉన్నా బాగానే ఉండిద్దిలే కానీ.
బాగుంది. సరే మరి నువ్వు కూడా తిను, బుడ్డ మీద పాలిచ్చి తిను కూడా, లేదా పట్టు.
సరే తింటా, తర్వాత తింటాను తినువా.